అంతేలే, ఈరోజుకి ఏవి చూడు,
తిని పడేస్తారు. ఇంకా తిని పండిన పండు తింటారా? పండు తింటారా?
అవే భలే ఉన్నాయి.
అరే ఏంట్రా ఇది?
ఆ పిల్లోనికి. Hello guys, welcome back to YFT Telugu Vlogs. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే ఫలంకా రాజా ఆమ్. ఈ యొక్క ఫలంకా రాజా ఆమ్ని తీసుకోవడానికి అయితే వచ్చాము. అదే అండి, మామిడి పండ్ల తోటకైతే వచ్చాము. చూడండి, మనకు రెగ్యులర్గా మార్కెట్లో మందులు పెట్టిన మామిడి పండ్లు దొరుకుతుంటాయి కదండి. సో ఈరోజు డైరెక్ట్గా చెట్టు మీద నుంచే తెంపిన పండ్లు తినాలని చెప్పి నాకు చాలా రోజుల నుంచి కోరిక ఉండేది. సో ఈరోజు అయితే మేము మామిడి పండ్ల తోటకే వచ్చాము. డైరెక్ట్గా ఇక్కడ చెట్టు మీద నుంచే కాయలు తెప్పిస్తారు. సో ఇవి 1 or 2 డేస్కి మాగుతాయండి, లేదా ఇప్పుడు డైరెక్ట్ తిన్నా కూడా మనకు తీయగా ఉంటాయి, చాలా బాగుంటాయి. రైట్,
మంచి మంచి
మంచి అలాంటివి మంచివి. నాకు ఒక 4-5 రోజుల్లో అయితే అట్లా. ఆయన అన్ని గ్రీనిష్గా ఉండే మామిడి పండ్లు తెంపిస్తూ ఉంటే నేనుండి అన్న ఇవి పచ్చిగా ఉన్నాయి కదన్నా అని చెప్పాను. సో ఆయన ఒకటి తిని చూడండి అని చెప్పాడు. తిని చూస్తే మాత్రం లోపల పండు అయిపోయినాయి ఉంటాయి. ఎందుకంటే ఇవి మందు వేయకున్నట్లు మాగబెట్టినాం కదండి, ఇవి చెట్టు మీదే మాగినాయి కాబట్టి ఇవి గ్రీనిష్గా ఉంటాయి.
మాగ మాగల
మందు వేస్తేనే మనకు ఎల్లోయిష్గా వచ్చేది. ఈ మందు వేయకుంటే మాత్రం ఇలా పచ్చిగానే కనపడతాయి.
మాగినాకైతే
లోపల మాత్రము సూపర్గా ఇవి మాగి ఉంటాయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను ఇవి తిని మాత్రము.
కింద పడకున్నట్టు తెంపాలి వాటిని.
అవునులే, కింద పడితే
కింద పడితే దెబ్బ తగులుతాయి.
ఇట్లా కలర్ వచ్చినాయంటే పైన ఇంకా మాకు వచ్చింది.
కిందన అయ్యేది అదేమి.
ఈ యొక్క మామిడి పండు తోట యొక్క అడ్రస్ వచ్చేసి ఈదుల దేవనబండ అండి. మన దేవనకొండ మండలంలో ఈదుల దేవనబండ. సో ఎవరైనా వెళ్ళొచ్చు, డైరెక్ట్గా వీళ్ళు చెట్టు మీద నుంచి తెంపిస్తారు, లేదా అక్కడే తెంపి పెట్టి ఉంటారు కొన్ని. మనం డైరెక్ట్గా వీళ్ళ దగ్గర నుంచి కొనొచ్చు. మేమైతే దగ్గర దగ్గర 30 కిలోస్ అయితే కొన్నామండి మామిడి పండ్లు. ఎందుకో ఆ మామిడి పండ్లు చూస్తూ ఉంటే ఎన్ని తీసుకున్నా తక్కువే అనిపిస్తున్నాయి నాకైతే. పచ్చి ఒకటి అయితేనా
ఇంకా
ఖచ్చితంగా మేము పరిగెత్తుకుని రావాలి నీ దగ్గరికి, ఇంకా అంతే.
మామిడి రావాలమని
ఇంకా నువ్వు అదొకటి గుర్తుపెట్టుకో మాకు అంతే.
వద్దు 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 వద్దు.
ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీ ఊర్లలో ఇలాంటి మామిడి పండు తోటలు ఉంటే మాకు తెలియచేయండి కామెంట్ సెక్షన్లో. అంటే దగ్గరలో అండి, మా ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా దగ్గరలో ఉంటే చెప్పండి, మేమైతే ఖచ్చితంగా వచ్చి తీసుకెళ్తాం. ఎందుకంటే మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం అండి మాకు. సో డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్తాము. ఇట్లాంటివి
చూడు,
ఇప్పుడు ఏమన్నా ఇట్లాంటివి చూడు, ఇట్లాంటివి
బాగుంటే కొన్ని ఇట్లా కూడా చూడు.
ఒకటే ఉండేది.
చెట్టు రాలేదు అది.
ఉన్న కాటి ఇట్లాంటివి చూడు. ఇక్కడ మీకు నా చేతిలో కనపడుతుంది కదండి పండు, ఇది డైరెక్ట్గా చెట్టు మీద నుంచి తెంపిందండి. సో చూడండి ఎంత ఎర్రగా ఉందో, మా బ్రదర్ ఎంత ఇష్టంగా తింటున్నాడో.
మాడబెట్టి సెకండ్
అంటే ఇది డైరెక్ట్గా మేము ఇంకా చెట్టు మీద నుంచి తెంపుకున్నాము. అసలు ఏం కడగలే ఏం లేదండి, డైరెక్ట్గా మనకు ఆర్గానిక్ కాబట్టి ఏం భయం లేదండి. మనం మందు కింద కట్టుకున్నాం కాబట్టి తినేయచ్చు హ్యాపీగా.
ఒకటి ఒకటి పెద్ద.
చాలా చాలా టేస్ట్ అయితే ఉన్నాయి.
అది ఏ మంచి హెరకి.
ఎలా
ఇది చెట్టు ఒకటే ఉంది ఇది.
పులుపు కొడుతుంది లాగా.
ఇది ఆడ ఆడ ఆడున్నదిగా.
అంతేలే. ఈ రోజుకి ఏది చూడు,
గట్టి ఆడితే పోతండి.
చాలా రోజులు అయిపోయింది కదా బయటికి ఎక్కడికి వెళ్ళలేదండి. షాపు డైలీ రొటీన్ లైఫ్ ఉంది. సో ఈరోజు ఎక్కడికైనా వెళ్దామని చెప్పి మా బ్రదర్ కూడా ఆజాద్ కోచింగ్ సెంటర్ ఇప్పుడు హాలిడే కదండి మనకు. సో పిల్లలకి హాలిడే కాబట్టి ఆయన కూడా వచ్చాడు. నేను మా బ్రదర్ అందరు కలిసి అయితే వెళ్ళాము. ఇవి చూడడానికి చాలా చిన్నగా కనపడుతున్నాయండి. ఇవి రసాలు అంటారు వీటిని. ఈ రసాలు చాలా చిన్న సైజులో ఉంటాయి. సో తీయగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి మనం షుగర్ డైరెక్ట్ చక్కెరతో కలిపి తింటున్నామా అనే ఫీలింగ్ ఉంటుంది, అంత తీయగా అయితే ఉన్నాయి. ఇక్కడ 3 టైప్స్ ఆఫ్ మామిడికాయలు దొరుకుతాయండి. ఇవి ఈ రసాలు వచ్చేసి ఒక 10 కేజీలు అయితే తీసుకున్నాము. బేనిసా ఉన్నాయి, బేనిసా ఒక 10 కేజీలు అయితే తీసుకున్నాము. ఇక లాస్ట్గా అన్నీ మనం సర్దుతున్నాము. 10 10 కేజీలు 10 10 కేజీలు మొత్తం ఒక 2 సంచులు ఒక బాక్స్ అయితే అయ్యింది. ఇక్కడ ఇవి కనపడుతున్నాయి కదండి, ఇవి ఆల్రెడీ వీళ్ళు మగ్గిపెట్టారండి ఇవి. సో ఇవి 10 కేజీలు తీసుకున్నాము, రసాలు 10 కేజీలు తీసుకున్నాము, బెనిస్లు 10 కేజీలు తీసుకున్నాము. సో ఈరోజు అయితే చాలా సూపర్ అనిపించిందండి ఈ యొక్క టూర్. నాకైతే చాలా బాగా అనిపించింది. మామిడి పండ్లు అయితే పక్కా మామిడి పండ్లు అండి, తీయని మామిడి పండ్లు తిన్నామైతే ఈరోజు. ఎటువంటి మనకు మందు లేకున్నట్ల డైరెక్ట్గా న్యాచురల్ మామిడి పండ్లు అయితే తిన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఓకే అండి, ఈరోజు మామిడి పండ్ల తోట యొక్క టూర్ ఎలా అనిపించిందో మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you.